ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ అంకశ్రావ్య. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నల్లకుంటలో టీపీసీసీ కార్యదర్శి లక్పతి యాదగిరి గౌడ్, కంటెస్ట్ కార్పొరేటర్ జ్యోతి ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరించి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా టీపీసీసీ కార్యదర్శి లక్పతి యాదగిరి గౌడ్ ప్రపంచంలోని అత్యంత పురాతన పార్టీ కాంగ్రెస్ అని ఆయన గుర్తు చేశారు. అనేక మంది మహనీయులు సంకల్పంతో ఏర్పడిన పార్టీ కాంగ్రెస్. స్వాతంత్ర పోరాటంలో, దేశ నిర్మాణంలో పార్టీ పాత్ర ఎనలేనిదని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకొచ్చిన పథకాలే సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ జెండాను రెపరెపలాడించిందని, రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ జెండా రెపరెపలాడుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో రామ్మోహన్, సాయి కిరణ్, మల్లేష్, సన్నీ, సోని, రోహిత్, వినయ్, లక్ష్మణ్, మునీష్ తదితరులు పాల్గొన్నారు.
ఇలా కాంగ్రెస్ పార్టీ ఆవిష్కర సందర్భంగా 1885 మన కాంగ్రెస్ పార్టీ ఆ రోజు స్థాపించింది. కనుక ఈరోజు 28వ తారీఖు నాడు ఇక్కడ జెండా కార్యక్రమాన్ని ఆవిష్కరణ జరిగింది. ఈ పార్టీకి ఎంతో త్యాగాలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ, ఈ దేశానికి ప్రాణాలు అర్పించినటువంటి రాజీవ్ గాంధీ ప్రాణాలు అర్పించినటువంటి పార్టీ. మరి ఈరోజు తెలంగాణ సోనియా గాంధీ ఆమె ప్రాణం విలువ తెలుసు. కాంగ్రెస్ మనం తెలంగాణ ఇవ్వాలి అని ఆ రోజు అమ్మ నిర్ణయించుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఆ రోజు ప్రజలందరికీ తెలుసు. సరే, జరిగిపోయింది, అయ్యింది. ఆ తర్వాత ప్రాణం విలువ తెలుసు కనుక ఆమె ప్రాణాలు త్యాగం కావద్దు, తెలంగాణ ఇచ్చి తీరాలి అని చెప్పి ఆ రోజు ఇచ్చిన తర్వాత ఈ రోజు మళ్ళీ అదే ప్రజలు కాంగ్రెస్కు పట్టం కట్టి ఒక డైనమిక్ లీడర్గా రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా ఈరోజు తెలంగాణ ప్రజలు ఎన్నుకున్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు ప్రతి ఆడపిల్లకు మరి బిస్సు పరి, బస్సు, గ్యాసు ఏదైనా చరిత్రలో నిలిచిపోయేటట్టుగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్నారు. ఇక ముందు కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ప్రతిదీ కూడా ఇవాళ జిహెచ్ఎంసీ ఎన్నికలు వస్తున్నాయి. ఇవాళ చూస్తూ ఉన్నారు మీరందరూ. రేవంత్ రెడ్డి పరిపాలన నచ్చి ఈరోజు సర్పంచ్ ఉన్నటువంటి ప్రతి ఊళ్ళో సర్పంచ్గా క్యాండిడేట్ గెలిచిండు. ఈరోజు కూడా రాబోయే మున్సిపల్ కార్పొరేషన్ తప్పకుండా మేమే గెలుస్తాము. ప్రజలు మాకు పట్టం కడతారు. మేయరు మాది. రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజలు రేపు మున్సిపల్ తీర్పు కూడా ఈరోజు ఏదైతే పంచాయతీ ఎన్నికల్లో తీర్పు ఇచ్చిందో అదే తీర్పు ఈరోజు మున్సిపల్ ఎన్నికల్లో హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్లో కొనసాగుతుందని కూడా ఈ సందర్భంగా చెబుతూ, ఈ ప్రజలందరికీ ఈరోజు చేతులెత్తి జోడించి నమస్కరిస్తూ, మా ముఖ్యమంత్రి గారు ఏ రోజైనా ప్రజలను మంచిగా కోరుకోవాలనే ఆలోచన తప్ప ఏదో కేసీఆర్ గారు మోసం చేసిండు, హైడ్రా వచ్చింది, పేద ప్రజలకు ఇబ్బంది పెడుతున్నారు. రేవంత్ రెడ్డి ఎప్పుడు ఇబ్బంది పెట్టలేరు. వాళ్ళ మంచిగా జరగాలనే ఆలోచనతోని ప్రతి కార్యక్రమం తీసుకుపోతాం. ఇలా మూసీ నది ఒక కార్యక్రమం చేపట్టిండు. మనం చూడండి, ప్రపంచంలోనే అటువంటి నాలా మనం చేయాలి. ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఈ మురికి నీరు పోవాలి. ఈ రోజు వీళ్ళు ఇబ్బంది పడ్డారు, రేపు వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఖరాబు కావద్దు అనేది కూడా ఈరోజు మన కార్యక్రమం చేపట్టిన కనుక ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ జై తెలంగాణ, జై కాంగ్రెస్.
మన కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్నాం. ప్రతి సంవత్సరం డిసెంబర్ 28న మనం జరుపుకుంటాము. కాబట్టి ఆ రోజు మన కాంగ్రెస్ పార్టీ గురించి ఎంతో పెద్ద గాంధీ, నెహ్రూ, ఇందిరాగాంధీ వీళ్ళందరూ ప్రాణాలు ఇచ్చేసిన వాళ్ళు. వాళ్ళు ఎంతో కష్టపడి కాంగ్రెస్ పార్టీ స్థాపించారు కాబట్టి వాళ్ళకి మనం ఎంతో రుణపడి ఉన్నాము. అందుకని అంతే. Thank you.